ఉపేంద్ర ఇంట్లో నుండి బయటకు వచ్చేసరికి తన మనుషులందరూ కూడా కింద పడిపోయి ఉంటారు. రేయ్ ఏమైందిరా, ఎవరు మిమ్మల్ని ఇలా కొట్టి పడేసింది అని చెప్పి ఉపేంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ రౌడీలు, అన్న ఎవరో ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు వచ్చారు, మేము అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే మమ్మల్ని కొట్టి పడేసి వెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు వచ్చి ఉంటారు? ఒకవేళ ఆ రామచంద్రయ్య కూతురు కానీ వచ్చి ఉంటుందా? దానికి సాయం చేస్తున్న వాడెవడు? ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని విడిచిపెట్టేదే లేదు అని చెప్పి, రేయ్ మర్యాదగా ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతకండి, వాళ్ళు ఎక్కడున్నా సరే నా దగ్గరికి తీసుకుని రండి, ఈరోజు వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి ఉపేంద్ర అంటూ ఉంటే, అలాగే అన్నా అని చెప్పి వాళ్ళు చామంతిని ప్రేమ్ని వెతకడానికి బయటకు వెళ్తారు. మరోపక్క చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. చామంతి ఇంకా టెన్షన్ పడుతూ ఉండడంతో, ఎందుకు చామ్ టెన్షన్ పడుతున్నావు, మనం అక్కడి నుండి బయటపడిపోయాము, మన దగ్గర ఆ ఉపేంద్రకు సంబంధించిన ఆధారం కూడా ఉంది, ఆ ఆధారాన్ని ఉపయోగించుకొని కోర్టులో కేసు గెలుస్తాము, నువ్వేం కంగారు పడుకో అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే, కానీ పిన్ని బాబాయ్ చనిపోయారు కదా బాబు, ఆ విషయంలోనే కాస్త బాధగా ఉంది. పాపం ఇన్ని రోజులు సంస్థానంలో ఆ ఉపేంద్ర చేతుల్లో ఎన్నో చిత్రహింసలకు గురయ్యారు. వాళ్ళని కాపాడుకొని నాన్నను నిర్దోషిగా విడిపిద్దామని అనుకున్నాను, కానీ మనం తిరిగి వచ్చేసరికి ఉపేంద్ర వాళ్ళని చంపేశాడు. ఆ ఉపేంద్ర నిజంగా దుర్మార్గుడు బాబు, అలాంటి వాడికి శిక్ష పడాల్సిందే అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. తప్పకుండా చామ్, మనం తీసుకువెళ్ళే ఈ సాక్ష్యంతో ఉపేంద్రకు శిక్ష పడడం ఖాయం, నువ్వు దాని గురించి ఏం ఆలోచించొద్దు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా కార్లో వెళ్తూ ఉండగా సడన్గా కారు ఆగిపోతుంది. ఏమైంది బాబు అని చెప్పి చామ్ అంటూ ఉంటే, నేను పెట్రోల్ అయిపోయిన విషయం చూసుకోలేదు చామ్, అందుకే కారు ఆగిపోయింది, దగ్గరలో ఏదైనా పెట్రోల్ బంక్ ఉందేమో చూద్దాం పదా అని చెప్పి ప్రేమ్ చామంతిని తీసుకొని నడుస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఉపేంద్ర మనుషులు కార్లో ఫాలో అవుతూ అటువైపుగా వస్తూ ఉంటారు. చామంతి ప్రేమ్ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఫుల్గా తాగేసిన ఒక కానిస్టేబుల్ వాళ్ళని ఆపుతాడు. ఏయ్ ఆగండి, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారు మీ ఇద్దరు? మీ ఇద్దరు భార్యాభర్తలా లేదంటే లవర్సా అని చెప్పి ఆ కానిస్టేబుల్ అడుగుతూ ఉంటాడు. దాంతో చామంతి, సార్ మేము అర్జెంటుగా వెళ్ళాలి, దయచేసి మమ్మల్ని వదిలేయండి సార్ అని చెప్పి అంటూ ఉంటే, మిమ్మల్ని అంత ఈజీగా ఎలా వదిలేస్తాను, పారిపోదాం అనుకుంటున్నారేమో అని చెప్పి ఆయన జేబులో నుండి సంఖ్యలు తీసి చామంతి చేతికి ప్రేమ్ చేతికి కలిపి వేస్తాడు. ఇదేంటి బాబు మనం ఇలా ఇరుక్కుపోయాము అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. సార్ దయచేసి నేను చెప్పేది వినండి, కావాలంటే ఈ డబ్బులు తీసుకొని మమ్మల్ని వదిలేయండి అని చెప్పి ప్రేమ్ అతని చేతిలో డబ్బులు పెడతాడు. ఏంటి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని నేను, నన్నే డబ్బులతో కొనేద్దాం అనుకుంటున్నావా? నో, నేను ఎవరికి లొంగను అని చెప్పి ఆ కానిస్టేబుల్ అంటూ ఉంటాడు. అతను ఫుల్గా తాగేసి ఉండడంతో తోలుతూ ఒక దగ్గర కూర్చొని నిద్రపోతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి ఇప్పుడు ఎలా బాబు, ఈ సంఖ్యలు విప్పేది ఎలా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఒక్కసారి నేను ట్రై చేస్తాను ఉండు చామంటూ అతని పాకెట్లో కీస్ ఏమైనా దొరుకుతుందేమోనని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంతలో ఉపేంద్ర మనుషులు అటువైపుగా రావడం గమనించిన చామ్, బాబు వాళ్ళు మన కోసమే వెతుకుతున్నారు, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి పదండి అని చెప్పి ప్రేమ్ని తీసుకొని ఒక ఊర్లోకి పారిపోతూ ఉంటుంది. ఇలా చేతులకు సంఖ్యలతో మనం ఎక్కువ దూరం పరిగెట్టలేం బాబు, ఈ ఊర్లో ఎవరినైనా సాయం అడుగుదాము, ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్ళిపోదామని చెప్పి చామ అంటూ ఉంటుంది. సరే అలాగే అని చెప్పి ప్రేమ్ చామ్ని తీసుకొని ఒక ఇంటికి వెళ్తాడు. అక్కడ ఇంట్లో పెద్దావిడ ఒక్కతే కూర్చొని ఉంటుంది. ఎవరమ్మా మీరు అని చెప్పి ఆ పెద్దావిడ అంటూ ఉంటే, అమ్మ మేము ఈ ఊరికి కొత్తగా వచ్చాము, దారి తప్పాము, ఈ ఒక్క రాత్రికి మీ ఇంట్లో ఆశ్రయం ఇస్తారా అని చెప్పి చామ్ అంటూ ఉంటుంది. దాంతో ఆ పెద్దావిడ అలాగే అమ్మా రండి, మీ ఇద్దరు ఏమవుతారు, భార్యాభర్తలు అవుతారా అని చెప్పి ఆ పెద్దావిడ అంటూ ఉంటే, లేదు బామ్మ అని చెప్పి చామంతి అంటూ ఉంటే, అవును బామ్మగారు అని చెప్పి ప్రేమ్ అంటాడు. ఏంటి బాబు మనమిద్దరం భార్యాభర్తలమని చెప్తున్నారేంటి అని చామ అంటూ ఉంటుంది. అలా చెప్పకపోతే ఆ పెద్దావిడ ఈరోజు మనల్ని ఇక్కడ ఉండనివ్వదు, అయినా ఈ ఒక్కరోజు ఆవిడ మనల్ని భార్యాభర్తలు అనుకుంటే తప్పే ఉందని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. రండి బాబు లోపలికి అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అలా ఇద్దరు లోపలికి వచ్చిన తర్వాత చామంతి డ్రెస్ చినిగిపోయి ఉండడంతో, అయ్యో డ్రెస్ చినిగిపోయింది కదమ్మా, వేరే బట్టలు లేవా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. లేదు బామ్మగారు నేను తెచ్చుకోలేదని చెప్పి చామంతి అనడంతో, నా మనవరాలి బట్టలున్నాయి వేసుకుంటావా అని చెప్పి లోపల నుండి చామంతి కోసమని లంగా ఓణి తీసుకొచ్చి ఇస్తుంది. చామంతి బట్టలు మార్చుకుంటూ ప్రేమ్ని కట్టెనవతల నిలబడమని చెప్పి తను లంగా ఓణి మార్చుకుంటూ ఉంటుంది. ఇక అలా ఒక్కసారిగా ఓణి వేసుకుంటూ ఉండగా చెయ్యి పట్టుకుని లాగడంతో ప్రేమ్ కింద పడబోతూ ఉంటాడు. కింద పడబోతున్న ప్రేమ్ని చామంతి గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక తర్వాత బామ్మ వచ్చి, అమ్మ మీరేమైనా తిన్నారో లేదో, రండమ్మా మీకు భోజనం వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది.
ఇప్పుడు చేతులకు సంకెళ్ళుండగా భోజనం ఎలా చేయాలని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో ప్రేమ్, నువ్వేం కంగారు పడకు చామ్, నేనున్నాను కదా, నా రైట్ హ్యాండ్కి సంకెళ్ళు వేసి లేవు కదా, నేను ఎలా మేనేజ్ చేస్తానో చూడు అని చెప్పి ప్రేమ్ వచ్చి తను భోజనాన్ని కలుపుతూ చామంతికి ముందుగా తినిపిస్తూ ఉంటాడు. దాంతో బామ్మ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. బామ్మ, మా ఆవిడకు ప్రతిరోజు కూడా నేనే తినిపిస్తాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో చామంతి కోపంగా చూస్తూ ఉంటుంది. చామ్ తిను చామ్, లేకపోతే ఆవిడకి డౌట్ వస్తుంది. అయినా నీ చేతికి సంకెళ్ళు వేస్తున్నాయి కదా, నువ్వెలా తింటావు? అందుకే నేను ఈ విధంగా మేనేజ్ చేస్తున్నాను. ఉదయం నుండి నువ్వు ఏమీ తినలేదు, నీకు బాగా ఆకలిగా ఉందన్న విషయం నాకు తెలుసు, తిను చామ్ అని చెప్పి ప్రేమ్ ఎంతో ప్రేమగా చామంతికి తినిపిస్తూ ఉంటాడు. అలా ప్రేమ్ తినిపిస్తూ ఉంటే చామంతికి తన తండ్రి గుర్తొస్తాడు. ఇక అలా ఎమోషనల్ అవుతూ ఉంటే, ఏమైంది చామ్, ఎందుకు ఏడుస్తున్నావు, కారంగా ఉందా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. లేదు బాబు, మా నాన్న గుర్తొచ్చాడు అని చెప్పి, మా నాన్న కూడా ఇలాగే తినిపించేవాడు అని చెప్పి చామంతి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. బామ్మ వాళ్ళిద్దరిని చూస్తూ, మీ ఇద్దరి జంట ఎంత చూడముచ్చటగా ఉందో, నా దిష్టే తగిలేలాగా ఉంది, కలకాలం ఇలాగే సంతోషంగా ఉండండి అని చెప్పి బామ్మ దీవించడంతో ప్రేమ్ చామ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. చామంతికి ప్రేమ్ తినిపించిన తర్వాత, బాబు మీరు కూడా తినండి బాబు, నాకు ఇక చాలు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ప్రేమ్ కూడా భోజనం చేస్తాడు. తర్వాత బామ్మ వాళ్ళిద్దరికీ ఒక గది చూపిస్తూ, ఇదిగోండి బాబు ఈ గదిలో పడుకోండి అని చెప్పి అంటూ ఉంటే చామ్ కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి బాబు ఇది, ఒకే మంచం మీద ఇద్దరు పడుకోవాలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే చామ్, ఏం కాదులే చామ్, నేను పక్కకు తిరిగి పడుకుంటాను, నువ్వు అటు పక్కకు తిరిగి పడుకో, కొద్దిసేపు ఓపిక పడితే తెల్లవారిపోతుంది, అప్పుడు మనం తెల్లవారగానే లేచి ఇక్కడి నుండి వెళ్ళిపోదాము అని చెప్పి ప్రేమ్ చామ్కి చెప్తూ ఉంటాడు. తెల్లవారిన తర్వాత చామ్ ప్రేమ్ ఇద్దరూ కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు అలా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోయి దారి తప్పి ఒక అడవిలోకి వెళ్తారు. ఏంటి చామ్ ఇది, ఊరొస్తుందేమో అనుకుంటే అడవి వచ్చిందేంటి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. అయ్యో బాబు, మనం దారి తప్పి అడవిలోకి వచ్చేసాము. ఈ అడవి చాలా ప్రమాదకరం. ఇక్కడ కొయ్య జాతి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనల్ని చూస్తే ఏం చేస్తారో ఏంటో, వెళ్ళిపోదాం పదండి బాబు అని చెప్పి చామంతి వెంటనే ప్రేమ్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో గూడెం మనుషులు అందరూ ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ చుట్టుముడుతూ ఉంటారు. ఎవరు మీరు, మర్యాదగా పదండి, మా అడవిలోకి ఎందుకు వచ్చారు అని చెప్పి వాళ్ళిద్దరిని కూడా బంధించి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అలా ఆ గూడెం మనుషులు వాళ్ళిద్దరినీ చూసి ఎందుకు వచ్చారు మా అడవికి అని చెప్పి అడుగుతూ ఉంటే, మేము దారి తప్పి వచ్చాము, మేమిద్దరం మొగుడు పెళ్ళాలం అని చెప్పి ప్రేమ్ వాళ్ళకి చెబుతూ ఉంటాడు. దాంతో ఆ గూడెం మనుషులు, ఏంటి మీ ఇద్దరు మొగుడు పెళ్ళాలా, మరి ఆ అమ్మాయి మెడలో తాళుండాలి కదా, ఎందుకు లేదని చెప్పి అంటూ ఉంటే, మేము రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాము అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఎందుకో మీ మాటలు నమ్మాలని నాకు అనిపించడం లేదు, మా అడవిలో దొంగతనం చేయడానికే వచ్చారు కదా అని చెప్పి వాళ్ళు ప్రేమ్ వాళ్ళని నిందిస్తూ ఉంటారు. మిమ్మల్ని చంపేస్తాము అని చెప్పి వాళ్ళు బెదిరిస్తూ ఉంటే, వద్దండి మేము నిజంగా దారి తప్పి ఇటువైపుగా వచ్చాము అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. సరే మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి మీరు భార్యాభర్తలని మేము నమ్మాలంటే ఇప్పుడే నువ్వు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాలని చెప్పి ఆ గూడెం పెద్ద ప్రేమ్కి చెప్తూ ఉంటాడు. దాంతో ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈరోజు మా అమ్మవారి జాతర జరగబోతుంది, చాలామంది మా గూడెం ప్రజల పెళ్ళిళ్ళు జరగబోతున్నాయి, వాళ్ళతో పాటు మీ పెళ్ళి కూడా మేము ఇప్పుడు జరిపించబోతున్నాము. పెళ్ళి చేసుకున్నారా సరే, లేకపోతే మీరు దొంగతనానికి వచ్చి ఉంటారని భావించి మీ ప్రాణాలు తీస్తామని చెప్పి గూడెం ప్రజలు అంటూ ఉంటారు. దాంతో ప్రేమ్ చేసేదేం లేక ఇక ఆ గూడెం పెద్ద మనిషి ప్రేమ్ చేతికి పసుపు తాడు ఇవ్వడంతో అలా అమ్మవారి సమక్షంలో చామంతి మెడలో ప్రేమ్ పసుపు తాడు కట్టేస్తాడు. ఇక ఆ విధంగా గూడెం ప్రజలైతే ప్రేమ్కి చామంతికి పెళ్లి జరిపించేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.